Rebel Star Prabhas నటించిన రాజా సాబ్ సినిమాలో ఇద్దరు ముద్దుగుమ్మలు హీరోయిన్స్గా నటిస్తున్నారు. అందులో ఒకరు Malavika Mohanan కాగా, మరొకరు Nidhhi Agerwal. ఈ ఇద్దరు భామలు కూడా ఈ సినిమా మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు. Maruthi డైరెక్షన్లో తెరకెక్కుతున్న రాజా సాబ్ ఈ ఇయర్ డిసెంబర్ రిలీజ్ లాక్ చేసుకుంది. అయితే ఈ సినిమాలో కథ పరంగా ఇద్దరి హీరోయిన్స్కి మంచి పాత్రలు పడినట్టు తెలుస్తుంది. మాళవిక ఓ పక్క, Nidhhi Agerwal మరోపక్క ఇద్దరు తమ పర్ఫార్మెన్స్తో అలరిస్తారని తెలుస్తుంది. అంతేకాదు, ఇద్దరి హీరోయిన్స్ మధ్య గట్టి పోటీ ఉండేలా ఉందని అంటున్నారు. సినిమాలో బలమైన పాత్రల్లో ఇద్దరు అందగత్తెలు నటిస్తున్నారు. సో తప్పకుండా ఈ పాత్రల్లో తమ బెస్ట్ ఇవ్వాలని ప్రయత్నిస్తారు. మాళవిక తన గ్లామర్తో పాటు యాక్టింగ్కి స్కోప్ ఉన్న పాత్ర చేస్తుందట. నిధి కూడా సినిమాలో కీలక రోల్ చేస్తుందని తెలుస్తుంది. అయితే Maruthi ఈ ఇద్దరు హీరోయిన్స్ ని ఎలా చూపించాడు అన్నది ఆడియన్స్లో కూడా చర్చ నడుస్తుంది. అయితే star hero, pan India hero ఇలాంటి థ్రిల్లర్ సినిమా చేయడం గొప్ప విషయానికి. తప్పకుండా సినిమాపై ఎన్ని అంచనాలు ఉన్నాయో వాటికి ఏమాత్రం తగ్గకుండా రాజా సాబ్ ఉంటుందని అంటున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న రాజా సాబ్ సినిమాతో మరోసారి Prabhas Box Office స్టామినా ఏంటన్నది ప్రూవ్ చేయాలని చూస్తున్నాడు. Prabhas రాజా సాబ్ సినిమా అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ అంతా కొన్నాళ్లుగా ఒక రేంజ్లో సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తూ వచ్చారు. అయితే త్వరలో టీజర్ రాబోతున్న సందర్భంగా రెబల్ ఫ్యాన్స్ అంతా కూడా అలర్ట్ అవుతున్నారు. టీజర్ తోనే సినిమా రేంజ్ ఏంటన్నది చూపించేలా ప్లాన్ చేస్తున్నాడట దర్శకుడు Maruthi. మరి డైరెక్టర్గా Maruthi కి ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి అతను కూడా ఈ సినిమాపై చాలా ఫోకస్తో పనిచేస్తున్నాడు. Prabhas సినిమానే అతని సినిమా రికార్డులు కొల్లగొడుతున్నాయి. కల్కి 2898 ఏడితో నెలకొల్పిన రికార్డులను రాజా సాబ్తో చెరిపేసి కొత్త రికార్డులు సృష్టించాలని చూస్తున్నాడు Rebel Star.